Palnadu జిల్లా నరసరావుపేట మండలం పాలపాడులో దారుణం చోటు చేసుకుంది. తనను ప్రేమించాలని గ్రామానికి చెందిన ఇద్దరు అక్క చెల్లెళ్లను వాలంటీర్ వేధింపులకు గురిచేస్తున్నాడు. కొన్ని నెలలుగా వాలంటీర్ పిట్టు శ్రీకాంత్ రెడ్డి వేధింపులు తాళలేక ఇబ్బందులు పడుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. అతని వేధింపులకు భయపడి కూతురికి ట్రిపుల్ ఐటీలో సీటు వచ్చినా కాలేజీకి పంపించలేదని తల్లిదండ్రులు తెలిపారు. అయినప్పటికీ అతని ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందన్నారు. పిట్టు శ్రీకాంత్ రెడ్డి వేధింపులు భరించలేక ఎలుకల మందు తాగి బాధిత యువతులు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు.
అండి, నేను పిల్ల మేనమావనండి. పిల్ల మేనమామ అయితే మా అమ్మాయి ఫస్ట్ పెద్ద అమ్మాయి 10th class first pass అయింది. ఫస్ట్ పాస్ అయితే ఫస్ట్ క్లాస్ వస్తే ఇడుపులపాయలో ఫ్రీ సీట్ వచ్చింది. ఫ్రీ సీట్ వస్తే ఆ పిల్ల వాడు వాలంటరీ పిట్టు శ్రీకాంత్ రెడ్డి, వాడు వాలంటరీ అయితే ఆ పిల్ల నెంబర్ ఎట్ట తీసుకున్నాడు తీసుకున్నారు. మా అమ్మాయి నెంబర్ నీ కాడికి ఎట్ట వచ్చిందంటే జగనన్న కిట్లు పంచుతున్నారు, వాడు పంచుతున్నారు, ఇది డబ్బులు పంచుతున్నారు అని చెప్పుకొచ్చినండి. చెప్పుకొచ్చి ఆ పిల్లని ఇచ్చేసిండు. ఆ పిల్లని ఇచ్చేసిండు. ఇచ్చేసాక కూడా మన పిల్లవాళ్ళు కూడా తప్పు ఉంటుందని మేము ఇడుపులపాయలో సీట్ వచ్చినా కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివించి రెండో ఇయర్లో మాకు తెలియగానే మేము ఆపేసాం. ఆపేసి వాళ్ళ ఇంటికి పోయి కూడా సానుభూతితో నేను తగాద లేకుండా వాళ్ళ తల్లిదండ్రికి వాళ్ళకి తెలియపరిచా, అక్కడ జరుగుతుంది, మన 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 రేషన్ కాంచి ఒక సాట అంటున్నాం, ఇది తప్పు అని కండియండి అని చెప్పా. సరేలేని మేలకొండి మా పిల్లల్ని చదువు మానేపించి మేము ఊళ్ళో వాళ్ళ అమ్మ ఎనికిటి పెట్టుకొని పనికి పోతుంది. రెండో అమ్మాయి స్కూల్కి వెళ్తుంది. ఊళ్ళో స్కూల్కి వెళ్తున్నా కూడా ఈ పిల్లని బయటికి బాగా ఇప్పుడు చేస్తున్నామని ఆ పిల్ల అమ్మడ బడి మెక్కాయని తీసుకురా, మెక్కాయ రాకపోతే నువ్వురా, నేను వాలంటీర్ని, మాకు 30 సంవత్సరాల దాకా తిరుగులేదు, నాకు మేము పైన కింద మొత్తం రెడ్డీసేను, నాకు పోలీసు ఉద్యోగం వస్తుంది, నేను వాలంటీర్ని, మాకు 30 సంవత్సరాల దాకా తిరుగులేదు, నేను చూసుకుంటా, మీ మేనమామ వచ్చిండు, మీ మేనమామ ఆధునిక పీక్కుంటాడా. కదిలితే ఊళ్ళో ప్రెసిడెంట్ కాదు మోర సామిరెడ్డి అంట. ఆ సామిరెడ్డి ఎవడో తెలియదు అసలు. సామిరెడ్డి తెలుసు. కదిలితే పోలీస్ స్టేషన్ వ్యవహారం మొత్తం వాడు చూసుకుంటాడంట, గ్రామ ప్రెసిడెంట్ కాకుండా వాడు చూసుకుంటాడంట, గ్రామ ప్రెసిడెంట్ కాకుండా. మళ్ళీ లవ్ లెటర్ ఎందుకు ఇస్తున్నారు అని కూడా పోయి నేను అడిగి వచ్చి నేనే పోయా, మా అక్కాయ మా బావ కూడా రాలా, నేనే సానుభూతి చెప్పినా కూడా కదిలితే గవర్నమెంట్, గవర్నమెంట్ కదిలితే గవర్నమెంట్. లవ్ లెటర్ ఇచ్చాక కూడా చెప్పినా కూడా వాళ్ళు ఖండియలేదు. నిన్న ఎలకల మందు తాగింది, ఇంటి పిల్ల చెప్పుకోలేక చెబితే వీళ్ళు కొడుతున్నారని, తల్లిదండ్రులు కొడుతున్నారని ఎలకల మందు తిన్నది. ఎలకల మందు తిన్నా కూడా నిన్న మధ్యాహ్నం తప్పుడు పోలీసులు కేసు పెట్టాం. గ్రామ ప్రెసిడెంట్ సత్యనారాయణ కూడా వచ్చిండు, చెప్పించాం. పట్టుకొత్తారు అబ్బాయిని తీసుకొచ్చి కూర్చోబెడతారు, ట్రీట్మెంట్ ఇస్తారు అన్నాడు. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు వస్తే ఇస్తే సాయం తెల్లారి ఉదయం 7 గంటల దాకా కూడా రాలేదు. ఎస్ఐ గారిని కలిసి వచ్చి మీరు ఎందుకు తీసుకురాలేదు ఏంటంటే అని, అబ్బాయి నైట్ వచ్చినా కూడా నైట్ ఉండు కదా రేపు ఉదయాన్నే తీసుకొస్తాం అన్నాడు. మీరు ఒకసారి కాల్ చేయనండి. మళ్ళీ మీడియా వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా పేపర్కి వచ్చినా మీ పిల్ల చదువుకుంటుంది ఆగమైద్ది మీరు చెప్పకాకుండా అని కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసిండు. కానిస్టేబుల్ నాకు ఫోన్ చేసి ఇప్పుడు తీసుకొచ్చి కానిస్టేబుల్ ఫోన్ చేసిండు.